ఇటీవల తరచూ వార్తల్లో నిలుస్తూ వస్తున్న అల్లు అరవింద్ ఫ్యామిలీకి మరో షాక్ తగిలింది. ఇటీవలే అరవింద్ తల్లి కనకరత్నమ్మ, ఆ తర్వాత ఆయన చిరకాల మిత్రుడు నాగరాజు మరణాలతో తీవ్ర శోకంతో ఉన్న ఆయనకు ఇప్పుడు జీహెచ్ఎంసీ నుంచి ఊహించని షాక్ తగిలింది. జూబ్లీహిల్స్లోని అల్లు బిజినెస్ పార్క్ భవనంపై అక్రమ నిర్మాణం చేశారని, ఎందుకు ఆ భవనాన్ని కూల్చొద్దో చెప్పాలంటూ బల్దియా నుంచి circle 18 deputy municipal commissioner show cause notice జారీ చేశారు. ఏడాది క్రితం నిర్మాత అల్లు అరవింద్ జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 45లో సుమారు 1000 గజాల స్థలంలో అల్లు బిజినెస్ పార్క్ పేరుతో ఒక భవనం నిర్మించారు. ఈ భవనంలో గీతా ఆర్ట్స్, అల్లు ఆర్ట్స్కు సంబంధిత వ్యాపారాలు, ఇతర కంపెనీల కార్యాలయాలు ఉన్నాయి. నిర్మాణం సమయంలో అల్లు అరవింద్ గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మరో 4 అంతస్తుల నిర్మాణానికి జీహెచ్ఎంసీ నుంచి అధికారికంగా అనుమతులు తీసుకున్నారు. అయితే ఈ మధ్యనే 4 అంతస్తుల భవనంపై పర్మిషన్స్ లేకుండా బల్దియా నిబంధనలకు విరుద్ధంగా ఇటీవల అదనంగా పెంట్ హౌస్ నిర్మించిన విషయం జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి రావడంతో వారు వెంటనే రెస్పాండ్ అయి ఆ పెంట్ హౌస్ను అక్రమంగా నిర్మించారని, దీనిపై వివరణ ఇవ్వాలని, త్వరలోనే చట్ట ప్రకారం ఆ అక్రమ నిర్మాణం కూల్చివేతకు చర్యలు తీసుకోనున్నట్టు తెలిపారు. అక్రమ నిర్మాణాన్ని ఎందుకు కూల్చివేయకూడదని అడుగుతూ షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇదిలా ఉంటే 15 రోజుల క్రితం ఆయన తల్లి కనకరత్నమ్మ వృద్ధాప్యంతో కన్నుమూశారు. తల్లి మరణం నుంచి కోలుకోకుండానే ఆయన చిన్ననాటి స్నేహితుడు, గీతా ఆర్ట్స్తో అనుబంధం ఉన్న సి నాగరాజు చనిపోవడం ఆయనను మళ్లీ దుఃఖంలో ముంచెత్తింది. చిన్నతనం నుంచి అల్లు అరవింద్కు అత్యంత సన్నిహితుడైన నాగరాజు అరవింద్తో కలిసి ఉండేందుకు హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డారు. గీతా ఆర్ట్స్ నిర్మించిన మాస్టర్ సినిమా నుంచే ఆయనకు సంస్థతో అనుబంధం మొదలైంది. ఆ తర్వాత గీతా ఆర్ట్స్ నిర్మించిన పలు విజయవంతమైన చిత్రాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా సేవలు అందించారాయన. ఇక ఇదిలా ఉంటే ఆ మధ్య ఊహించని విధంగా ఈడీ ఆఫీసులో ప్రత్యక్షమయ్యారు అల్లు అరవింద్. రామకృష్ణ ఎలక్ట్రానిక్ బ్యాంక్ స్కామ్లో అరవింద్ను 3 గంటల పాటు విచారించి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. 2017లో రామకృష్ణ ఎలక్ట్రానిక్ సంస్థకు చెందిన కేసులో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఇందులో మనీ లాండరింగ్ కోణం కూడా ఉందని భావించిన ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసి విచారణను చేపట్టింది. గతంలో బ్యాంకుకు సంబంధించి అవకతవకలు జరిగాయన్న అభియోగాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపింది ఈడీ. దీనిపై అల్లు అరవింద్ను విచారించిన అధికారులు బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అప్పట్లో దీనిపై స్పందించిన అల్లు అరవింద్ 2017లో ఓ ప్రాపర్టీలో ఒక మైనర్ వాటాదారుడి భాగాన్ని తాను కొనుగోలు చేశానని, ఆ ప్రాపర్టీకి సంబంధించి ఈడీకి కొన్ని సమస్యలున్నాయన్నారు. ఆ మైనర్ వాటాదారుడు బ్యాంకు నుంచి రుణం తీసుకుని చెల్లించలేదని, అకౌంట్స్ బుక్లో తన పేరుండడం వల్ల ఈడీ విచారణకు పిలిచిందని వెల్లడించారు.
బాధ్యత గల పౌరుడిగా తాను విచారణకు హాజరయ్యానని, ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చానని తెలిపారు అల్లు అరవింద్. ఇక అంతకుముందు Ram Charan Game Changer cinema release సమయంలోనూ ఆయన చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు మెగా ఫ్యాన్స్. దీంతో వారికి అల్లు అరవింద్ సారీ చెప్పాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే పుష్ప 2 రిలీజ్ సమయంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. ఆ టైంలో అల్లు ఫ్యామిలీని సినీ ప్రముఖులు పరామర్శించిన తీరును అసెంబ్లీలో లేవనెత్తారు సీఎం రేవంత్ రెడ్డి. అప్పట్లో పుష్ప 2 బ్లాక్ బస్టర్ హిట్ అయినా గానీ ఆ హ్యాపీనెస్ను సెలబ్రేట్ చేసుకోలేకపోయారు. ఇక పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్స్ బంద్ వ్యవహారం చాలా వివాదాస్పదంగా మారింది. హరిహర వీరమల్లు విడుదలకు ఆ నలుగురు కుట్ర చేశారంటూ వచ్చిన ఆరోపణలతో పవన్ కళ్యాణే నేరుగా రంగంలోకి దిగారు. ఘాటు లేఖ కూడా రాశారు. ఈ నేపథ్యంలోనే అల్లు అరవింద్ కూడా స్పందించాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రతి చోట ఆ నలుగురు ఆ నలుగురు అంటున్నారు. నేను ఆ నలుగురిలో లేను, ఆ వ్యాపారం నుంచి బయటకు వచ్చేసా. తెలంగాణలో నాకు ఒక్క థియేటర్ కూడా లేదు. AAA అమీర్పేట్లోని అల్లు అర్జున్ ఏషియన్ మల్టీప్లెక్స్ తప్ప అంటూ చెప్పుకొచ్చారాయన. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో 1500 థియేటర్లుంటే నాకు 15 కూడా లేవు. త్వరలో ఆ థియేటర్స్ కూడా నా దగ్గరుండవు అని తెలిపారు అల్లు అరవింద్. ఆ నలుగురిలో తనను కలపొద్దని రిక్వెస్ట్ చేశారు. ఇలా వరుసగా అల్లు ఫ్యామిలీకి షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇక ఇదంతా ఒక ఎత్తైతే అల్లు ఫ్యామిలీని వరుస సక్సెస్లు కూడా వరించాయి. పుష్ప 2 ఘన విజయం సాధించింది. 1800 కోట్లకు పైగా కలెక్షన్లు కొల్లగొట్టి రికార్డు సృష్టించింది. మరోవైపు మహావతార నరసింహ అల్లు అరవింద్కు భారీ లాభాలను తెచ్చిపెట్టింది. పెద్ద సినిమాలను కూడా మించి 300 కోట్లకు పైగా వసూలు చేసింది ఈ మూవీ. ఇక ప్రజెంట్ అల్లు అర్జున్ కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కుతోన్న ఈ సినిమా 2027లో విడుదలవుతుందని తెలుస్తోంది. చాలా టెక్నికల్ వర్క్తో కూడుకున్న సినిమా ఇది. అందువల్ల ఇటు నిర్మాణం అటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అన్నీ కూడా చాలా టైం టేకింగ్గానే ఉంటాయి. అందుకే రిలీజ్కు టైం పట్టే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఎంత యుద్ధ ప్రాతిపదికన చేసినా కూడా ఇంకా ఏడాదికి పైనే వర్కింగ్ టైం ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే ఇటీవల దుబాయ్లో జరిగిన సైమా అవార్డ్స్ ఈవెంట్లో పుష్ప 3 ఉంటుందని దర్శకుడు సుకుమార్ క్లారిటీ ఇచ్చారు. కానీ అట్లీ సినిమా పూర్తవడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఆ తర్వాతే పుష్ప 3 సెట్స్ పైకి వెళ్లనున్నట్టు సమాచారం. అంటే బన్నీ అభిమానులు పుష్ప 3 కోసం 2030 వరకు ఎదురు చూడాల్సిందేనంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఆయనకు జీహెచ్ఎంసీ నుంచి ఊహించని బిగ్ షాక్ తగిలింది. జూబ్లీహిల్స్లోని అల్లు బిజినెస్ పార్క్ భవనంపై అక్రమ నిర్మాణం చేశారని, ఎందుకు కూల్చొద్దో చెప్పాలంటూ బల్దియా నుంచి circle 18 deputy municipal commissioner show cause notice అయితే జారీ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.